ఎన్ని రోజులు భాగ్యం ఎన్ని రోజులు చింతపులుపు ఎన్ని రోజులు నీ శ్రీమంతం ఎన్ని రోజులు
అటు లైటింగ్ లేదు. అటు లైటింగ్ ఉంది కదా, రాదు. ఇటు ఉంటే వచ్చింది.
బతుకువాని బంధువులు విత్త బర్రె పెండను బయట వారేసుకుంటున్నవే బాము.
ఈ బుగ్గి అంతా కొడుతున్నారు.
ఎక్కడ పోయి నీళ్ళు తీసుకొస్తావు? నీ అహంకారం చూడకపోతే నా పేరు మల్లయ్యను కాదన్నా. సరే బాబా మేడలమ్మా, నువ్వైనా నీళ్ళు పోయొచ్చేదాకా నేను ఉంటున్నావు బతుకుతున్నావు, నా ప్రాణం వెళ్ళిపోతుందో, నువ్వు ఏ రాజ్యం పోతావని రారాజు మల్లయ్య మనసు లోపల అనుకున్నాడా?
ఇప్పుడు కొద్దిగా బెటర్.
ఎలుక గాలిన కవిచ్చిపోతుంది.
ఇంకా ఇంకోటి సెకండ్.
ఉల్లిగడ్డకు ఎన్ని పొరలు ఉన్నాయి, భలే దానికి అన్ని మాటలు ఉన్నాయి. బామా మేడలమ్మ ఎక్కడికి పోతావు నీళ్ళు తీసుకురా కొనంగానే భగవంతుడు మూడు గుండాలు మూడు జెండాలు నాలుగు రూపుల గలవాడు రారాజు మల్లయ్య.
అది అక్క దగ్గర ఉంటుంది.
జారుతాను గజ్జలు పురుగాలు.
మరి భగవంతుడు మల్లయ్య ఏమనుకున్నాడు? బామ బామ భగవంతుడైన మూడు గుండాలు మూడు జెండాలు నాలుగు రూపులు గలవాడు రారాజు మల్లయ్య. ఒక అవతారం పర్వతాల కొండ మీద ఉన్నాడు దేవుడు. ఒక అవతారం కుడికాలు పుట్టాది మీద ఉన్నాడు. మరి మేడలమ్మ ఎంత దూరం పోతుందో, ఎన్ని రాజ్యాలు పోతుందో, దానికి కావాలి నేను ఉండాలని రామయ్యలకు ఏచం కట్టుకున్నాడు. నాలుగు రూపులు ఏదేది? బంతి పువ్వు సాయ దేవునిదే, బండారు సాయ దేవునిదే, బంగారం సాయ దేవునిదే, కరెంటు బుగ్గ సాయ దేవునిదే. నాలుగు రూపుల రారాజు మల్లయ్య. వారి కింద ఉండంగా బాలగంగ మేడలు మా కంచుకొని బిందె పట్టుకొని కలికి సోనాల బాయి కడుకోతున్నా అని ఎట్లా పోతున్నది ఆ మేడలమ్మ? బిందె పట్టి.